యోసేపు యొక్క జీవితాన్ని దేవుడు స్థితిగతులను మార్చడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుని కోసం జీవించడానికి తెగించాడు, పాపము నుంచి పారిపోవడానికి తెగించాడు, పాపము నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి తెగించాడు. యవనస్తుడే కదా, మంచి వయసులో ఉన్నాడు. అక్కడ పాపం చేసిన ఎవ్వరికి తెలియదు, కానీ యోసేపు తెలుసు. ఈ రోజు ఎవరికి తెలియదు, కానీ ఖచ్చితంగా రహస్యమైనది ఖచ్చితంగా వెలుగులో బయలుపరచబడుతుంది. రహస్యమందు జరుగుడు ప్రతిదీ కూడా వెలుగు యందు బయలుపరచబడుతుందని యోసేపుకు తెలుసు. కాబట్టి ఆ రోజు యోసేపు ఏం చేశాడు తెలుసా? దేవుని కోసం బ్రతకడానికి, దేవుని కోసం నిలబడడానికి యోసేపు ఏం చేశాడు తెలుసా? తెగించాడు. ఏం చేశాడండి యోసేపు? దేవుని కోసం నిలబడడానికి యోసేపు తెగించాడు. నేను చెప్తున్నాను, మన లైఫ్, మన జీవితాలు కూడా దేవుడు వర్ధిల్లింప చేయాలంటే యోసేపు వలె కాకుండా మన జీవితాలను దేవుడు ఎలా దీవించాలనుకుంటున్నాడో అలా మనల్ని దీవించాలంటే మనం కూడా ఏం చేయాలి తెలుసా? యోసేపు నుంచి నేర్చుకుంటున్నాము, దేవుని కోసం బ్రతకడానికి ఏ విషయంలో అయినా సరే తెగించి మనం బ్రతకాలి. చెప్పండి పక్కన వాళ్ళతో, దేవుని కోసం తెగింపు కలిగి ఉండాలని చెప్పండి ఒకసారి. ఎందుకంటే వాక్యం అంటుంది, ఏ మనిషి కూడా ఇద్దరు యజమానులకు అయితే నువ్వు సిరికైనా దాసుడిగా ఉండాలి, లేకపోతే దేవుడికైనా దాసుడిగా ఉండాలి. ఉండగలడా? చూడండి, అయితే ఇద్దరికి దాసుడిగా ఉండగలడా? ఉండలేడు. ఎక్కడికి వెళ్ళినా ఎవరు వస్తారు ఈయనతో పాటు? ఇద్దరు ఉంటారు జీవితంలో. ఇద్దరికి వేయడం కుదురుతుందా? ఇటు నువ్వు ఇతని దగ్గరకు వచ్చావనుకో ఎవరు వస్తారు వెనకాల? అలాగని సాతాను దగ్గరికి వెళ్తే ఎవరు వస్తారు నీతో పాటు? దేవుడు ఎప్పుడు కూడా నీ వెనక్కి లాగుతూ ఉంటాడు. అయితే నువ్వు ఇతన్నైనా ప్రేమించాలి, దేవునైనా ప్రేమించాలి, అపవాదిగానైనా ప్రేమించాలి. కానీ ఇద్దరిని సేవిద్దాం అనుకున్నావు అనుకో, అది నీ జీవితంలో కుదరదు. ఎందుకంటే నువ్వు ఎలా కదిలినప్పుడల్లా ఎవడు వస్తూ ఉంటాడు వెనకాల? దేవుడు నిన్ను ఎప్పుడు కూడా వెనక్కి లాగుతూ ఉంటాడు. వాక్యం అన్నాడు, ఏ మనిషి కూడా ఇద్దరు యజమానులకు దాసుడిగా ఉండలేడు. అయితే దేవునికైనా ఉండాలి, లేదా సిరికి ధనమునకు పాపమునకైనా దాసునిగా ఉండాలి. వాక్యం అన్నాడు ఏంటో తెలుసా? యోసేపు తన జీవితంలో దేవుని కోసం నిలబడడానికి తెగించాడు. మన జీవితంలో కూడా ఏం కలిగి ఉండాలి తెలుసా? తెగింపును కలిగి ఉండాలి.